Ammu stories.
పాత పెంకుల గుడిసెలో అమూల్య, ఆదిత్య మాట్లాడుకుంటున్నారు. బయట వర్షం పడుతోంది.
ఏమండి, వర్షం ఎక్కువైంది. ఈసారి పెంకులు మార్చకపోతే, మన పరిస్థితి మరింత దారుణంగా ఉంటుంది.
అమూల్య, చేతిలో చిల్లిగవ్వ లేదు. అదీగాక, ఈ వర్షానికి మన పొలంలో వేసిన పంట మొత్తం మునిగిపోయింది.
అమూల్య కోపంగా, నిరాశగా అత్త సుమిత్ర, మామ కృష్ణమూర్తి గదిలోకి వెళ్తుంది.
అత్తయ్య, వర్షం వల్ల ఇంటిలోకి నీళ్లు వస్తున్నాయి. ఈ పెంకులు మార్చకపోతే, మనం ఇక్కడ ఉండలేము.
కోడలా, నేను నీకు ఎన్నిసార్లు చెప్పాను? పనికిరాని విషయాలు మాట్లాడకు. మా అదృష్టం బాగాలేదు.
అత్తయ్య, మనం ఏదైనా పని చేయాలి. నేను ఈ విధంగా కూర్చుని ఉండలేను.
మనం ఎంత ప్రయత్నించినా, మన అదృష్టం బాగాలేదు. మగవాళ్లు కష్టపడితే, ఆడవాళ్లు ఇంట్లో కూర్చోవాలి.
అమూల్య, నువ్వు బాధపడకు. నీ ధైర్యాన్ని చూసి నాకు గర్వంగా ఉంది. ఏదో ఒక రోజు నీ కష్టం ఫలిస్తుంది.
మరుసటి రోజు ఉదయం, వర్షం తగ్గింది. అమూల్య ఊరి చివర ఉన్న పాత బజారుకి వెళ్ళింది. ఆమె చిన్ననాటి స్నేహితుడు సుబ్బుని చూసింది. సుబ్బు ఒక చిన్న కిరాణా కొట్టు నడుపుతుంటాడు.
సుబ్బు, ఎలా ఉన్నావు? వ్యాపారం ఎలా ఉంది?
బాగున్నాను అమూల్య. వ్యాపారం బాగానే ఉంది.
సుబ్బు, నాకు ఒక ఆలోచన ఉంది. నేను చికెన్ పకోడి వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటున్నాను. నువ్వు నాకు సహాయం చేయగలవా?
చికెన్ పకోడి వ్యాపారం, ఈ వర్షంలోనా?
అవును, సుబ్బు. ఈ వర్షంలో, ప్రజలు వేడి వేడి స్నాక్స్ తినాలనుకుంటారు. చికెన్ పకోడి చాలా మంచి ఎంపిక అవుతుంది. నువ్వు నాకు కావలసిన వస్తువులను అప్పుగా ఇవ్వగలవా?
సరే అమూల్య. నేను నీకు సహాయం చేస్తాను. కానీ నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి.
అమూల్య ఇంటికి వెళ్లి కుటుంబ సభ్యులతో మాట్లాడుతుంది.
అత్తయ్య, నేను చికెన్ పకోడీ వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటున్నాను.
చికెన్ పకోడి వ్యాపారం, ఆడవాళ్లు ఇంట్లో ఉండే పని. నీకు ఈ పిచ్చి ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి?
అమ్మ, అమూల్య చెప్పేది నిజం. మనం ఈ విధంగా కూర్చుని ఉండలేము.
అమూల్య, నీకు ధైర్యం ఉంది. నువ్వు ప్రయత్నించమ్మా. నేను నీకు సహాయం చేస్తాను.
మరుసటి రోజు వర్షం పడుతుంది. అమూల్య చిన్న గుడిసె స్టాల్లో పకోడీలు అమ్ముతోంది. మొదటి కస్టమర్గా అక్కడకు ఒక వృద్ధుడు వస్తాడు.
అమ్మాయి, ఈ పకోడీ చాలా రుచికరంగా ఉంది. నువ్వు చాలా బాగా తయారు చేశావు.
ధన్యవాదాలు తాతగారు.
అమూల్య వ్యాపారం పెరిగింది. గ్రామం అంతా తన వ్యాపారం విస్తరించింది. ఒకరోజు ఒక క్యాటరింగ్ పనులు చేసుకునే సురేష్ అమూల్య స్టాల్కు వచ్చాడు.
అతను అమూల్య చికెన్ పకోడీలను రుచి చూసి.
ఈ పకోడి చాలా రుచికరంగా ఉంది. నువ్వు నా కోసం కొన్ని పకోడీలను తయారు చేయగలవా? నేను ఒక పెద్ద పార్టీని ప్లాన్ చేస్తున్నాను.
నేను చాలా పకోడీలను తయారు చేయలేను. నాకు సహాయం చేయడానికి ఎవరూ లేరు.
నేను నీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాను. నీకు కావలసిన వస్తువులను నేను ఇస్తాను.
అమూల్య ఇంటికి వెళ్లి అత్తామామలతో మాట్లాడుతుంది.
సురేష్ క్యాటరింగ్ కోసం పెద్ద ఆర్డర్ ఇచ్చాడు. మనం అందరం కలిసి పని చేయాలి.
సరేనమ్మా, మనం అందరం కలిసి పని చేద్దాం.
అత్తయ్య, మనం ఈ విధంగా ఉండలేము. ఈ వ్యాపారం మన జీవితాన్ని మార్చగలదు.
సరేనమ్మా, నేను సహాయం చేస్తాను. కానీ నువ్వు నాకు మంచి పకోడీలను తయారు చేయాలి.
అమూల్య, సుమిత్ర కలిసి పకోడీలు తయారు చేస్తున్నారు.
అమూల్య, నీ చేతిలో ఒక మంచి విద్య ఉంది. నువ్వు ఇంతవరకు ఎందుకు చెప్పలేదు?
అత్తయ్య, నేను చెప్పినా, మీరు నా మాట వినలేదు.
అవునమ్మా, చాలా బాగా చేస్తున్నావు.
కొంతకాలం తర్వాత, అమూల్య ఒక పెద్ద రెస్టారెంట్ను స్థాపించింది.
అమూల్య, నువ్వు చాలామందికి స్ఫూర్తి. నీ ధైర్యం, నీ కష్టం, మనందరినీ గెలిపించాయి.
ఇది నా ఒక్కదాని విజయం కాదు. ఇది మనందరి విజయం.